ఎల్ఐసి ఏజెంట్లకు ఇచ్చిన హామీలను సంస్థ వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ L I C A O I All India Committee ఇచ్చిన పిలుపు మేరకు నెల్లూరు నగరంలోని ఎల్ఐసి బ్రాంచ్ టూ ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎల్ఐసి ఏజెంట్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
అన్ని డిమాండ్లను వెంటనే మెడిక్లెయిమ్ ను రెండు లక్షల రూపాయలకు ప్రతి ఒక్క ఏజెంట్కి వర్తింపజేయాలి. గ్రూప్ ఇన్సూరెన్స్ ను అరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ఎనభై ఐదు సంవత్సరాల వరకు పెంచాలి. గ్రూప్ ఇన్సూరెన్స్ ప్రీమియం ఐదు పదిహేను లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు పెంచాలి.
జిందాబాద్ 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 ఏఓఐ జిందాబాద్ ఏఓఐ జిందాబాద్ ఐసీయూ జిందాబాద్ ఐసీయూ జిందాబాద్ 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 జిందాబాద్.
సిఐటియు జిందాబాద్, ఐసీయూ జిందాబాద్, సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్, ఐసీయూ జిందాబాద్. ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ నెల ఒకటో తేదీ ఎల్ఐసిలో వచ్చినటువంటి పెను మార్పులు మన ఎల్ఐసి ఏజెంట్ల యొక్క జీవితాలను దుర్భరంగా చేసింది. కమిషన్ తగ్గించడం కానీ, అదేవిధంగా పాలసీలు ఉండేటువంటి వయో పరిమితిని మనకు ఏజ్ని వచ్చేసి యా- యాభై ఎనిమిది నుంచి యాభై సంవత్సరాలు చేయడం అయితేనేమి, చిన్న పాలసీ అయినటువంటి లక్ష రూపాయల ప్రీమియాన్ని తీసేయడం కానీ, ఇటువంటి సమస్యల మీద మన యూనియన్ ఆలోచితంగా పోరాడి అక్టోబర్ ఇరవై నాలుగు, అక్టోబర్ ఇరవై మూడు, ఇరవై రెండు ఢిల్లీలో, ఇరవై నాలుగో సంవత్సరం ఢిల్లీలో మన యూనియన్ భారతదేశం అంతా కూడా పిలుపిచ్చింది. ఆ పిలుపులో దాదాపుగా యాభై వేల మంది ఏజెంట్ మిత్రులు పాల్గొని ఆ ధర్నాన్ని విజయవంతంగా నిర్వహించినందువల్ల ఆ ధర్నాన్ని చూసినటువంటి మన సెంట్రల్ కమిటీ మేనేజ్మెంట్ మన సెంట్రల్ కమిటీ నాయకుల్ని అక్కడకు పిలిచి చర్చలు జరిపింది ఆ రోజు సాయంకాలం. ఆ చర్చల సందర్భంగా కూడా ఆ రోజు వాళ్ళు కొన్ని ఆ, కొన్ని కొన్ని యొక్క నిర్ణయాలను మన కమిటీ వాళ్ళ ముందు ఉంచింది. వాటిలో కొన్నిటిని మాత్రము ఆ కమిటీ ఒక గవర్నమెంట్ సెంట్రల్ కమిటీ ఒప్పుకునింది. కానీ ఆ ఒప్పుకున్నటువంటి నిర్ణయాలను కూడా ఈ రోజుకి దాదాపుగా పది నెలల కాలం అవుతున్నా కూడా ఇంకా ఈ నిర్ణయ నిర్ణయాలను అమలు జరపలేదు. అందుకోసమే ఈ రోజు మన యూనియన్ దేశం అంతా కూడా పిలిపించింది. ఈ సందర్భంలోనే ముఖ్యంగా ఆ రోజు వాళ్ళు ఒప్పుకున్నటువంటివి ముఖ్యమైన డిమాండ్లు, ఆ రోజు ఒప్పుకున్నటువంటి డిమాండ్లు అన్నిటినీ కూడా నెరవేర్చాలా అనేటువంటిది మొదటి డిమాండ్ డిమాండ్. రెండోది, గ్రూప్ ఇన్సూరెన్స్ యొక్క వయస్సును వచ్చేసి ఏజ్ని అరవై తొమ్మిది నుంచి ఎనభై ఐదు సంవత్సరాలు చేయాలా అనేటువంటిది రెండో డిమాండ్. గ్రూప్ ఇన్సూరెన్స్ ని పదిహేను లక్షల నుంచి ఆ ఇరవై ఐదు లక్షలకి పెంచాలనేటువంటిది మూడో డిమాండ్. ప్రతి ఒక్క ఏజెంట్ మిత్రులకి కూడా ఆ పెన్షన్ సౌకర్యం కల్పించాలని, వెల్ఫేర్ ఫండ్ని ఎల్ఐసి యొక్క వెల్ఫేర్ ఫండ్ని స్థాపించాలనేది నాలుగో డిమాండు. ఐదో డిమాండు, ఉండేటువంటి అందరి అన్ని రకాల ఏజెంట్లు, not only club ఏజెంట్లకే కాకుండా సాధారణమైనటువంటి ఏజెంట్లు కూడా రెండు లక్షల రూపాయలు రెండు లక్షల రూపాయలు మెడిక్లెయిమ్ ఇస్తానని ఆ రోజు ఒప్పుకొని ఈ రోజు ఇవ్వలేదు. కాబట్టి ఈ డిమాండ్లు అన్నీ కూడా వారు తొందరగానే మన పరిష్కారం చేసి చేయాలనేటువంటి మేనేజ్మెంట్ మీద మనం ఒత్తిడి పెంచాలనే ఈ ధర్నా కార్యక్రమాన్ని ఈ రోజు మనం దేశవ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. పోతే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా మన బ్రాంచ్ ప్రెసిడెంట్ మన పుట్టయ్య గారిని కోరుతున్నాం.
సభ్యత్వ విషయంలో అయితే మాత్రం అన్ని కార్యక్రమాల్లో నేను చురుగ్గా పాల్గొంటానని చెప్తూ సెలవు తీసుకున్నాను.
బ్రాంచి నూతన కమిటీ సెక్రటరీ విజయభాస్కర్ రెడ్డి గారికి, ప్రెసిడెంట్ పుట్టయ్య గారికి, ఇక్కడికి వచ్చినటువంటి సీనియర్లు తదితరులు, ఆ ట్రెజరర్ జయ జానకిరామయ్య గారు, అలాగే డివిజన్ నాయకులు, మన డివిజన్ జనరల్ సెక్రటరీ నరసింహారావు గారు, అందరూ ఈరోజు సెంట్రల్ కమిటీ పిలుపు సెంట్రల్ కమిటీ పిలుపున్న ప్రకారం మనం అన్ని బ్రాంచెస్లో ధర్నా చేస్తున్నాం. ఈ ధర్నాకి మన మనం ఇక్కడ ఎవరు చూస్తున్నారులే అని అనుకోవద్దు. వీడియో మీడియా మొత్తం కవర్ అవుతుంది. కవర్ అయినప్పుడు వాళ్ళ వాళ్ళ సబ్జెక్టుకి ఖచ్చితంగా చేరుతుంది. చేరినప్పుడు మన డిమాండ్స్ ఖచ్చితంగా పది డిమాండ్స్లో కనీసం తొమ్మిది డిమాండ్లు అయినా కూడా మనకి ఖచ్చితంగా మన ఏజెంట్లందరికీ కూడా సఫలీకృతం అవుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి ఏజెంట్లకి, అన్ని బ్రాంచ్ల ఏజెంట్లు చేస్తున్న మన నెల్లూరు డివిజన్ ఏవై కామ్రేడ్స్కి మనసు మనస్ఫూర్తిగా విప్లవాభివందనములు తెలుపుకుంటూ డిమాండ్స్ కొనసాగించాల్సిందిగా కోరుతున్నాను.
ఈ డిమాండ్లన్నీ నెరవేర్చాలని మన ఏఓఐ బాగా పోరాడుతుంది. ప్రతి బ్రాంచ్ ముందు ఇదే విధంగా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇవన్నీ దిగ్విజయంగా చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉద్యమం అనేటువంటిది యావత్తు భారతదేశం అంతటా కూడా ఈరోజు జరుగుతూ ఉంది. భారతదేశంలో రెండు వేల నలభై ఎనిమిది బ్రాంచెస్ ఉంటే అన్ని చోట్ల ఇదే విధంగా ఈ యొక్క యొక్క ఉద్యమం జరుగుతుంది. కాబట్టి మన యొక్క ఏజెంట్ యొక్క అసోసియేషన్ యొక్క డిమాండ్స్ని మేనేజ్మెంట్ తప్పనిసరిగా అంగీకరించి సానుకూలంగా మనకి కేటాయించాలనే అనేటువంటిది తెలియపరుచుకుంటున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఏజెంట్స్కి సంబంధించినటువంటి మెడికల్ క్లెయిమ్ వితౌట్ కండిషన్ మీద మెడికల్ క్లెయిమ్ ఆల్ ఏజెంట్స్ కూడా అప్లై అయ్యేటట్టుగా మా సర్క్యులర్ రూపేణా మనకి ఇవ్వాలని చెప్పేసి ఎల్ఐసి ఆఫ్ ఇండియాని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆరు సంవత్సరాల నుంచి మన Agents Organisation of India Union మనకి ఉన్నటువంటి సమస్యల మీద పోరాటం చేస్తూనే ఉన్నాం. దానివల్ల కొన్ని ఫలితాలు కూడా సాధించారు. కానీ ఈ మధ్య కాలంలో గత మూడు సంవత్సరాల నుంచి కనుక మనం చూసినట్లయితే ఏజెన్సీ యొక్క వ్యవస్థని దాన్ని ఆ యొక్క వ్యవస్థని రూపురేఖలు లేకుండా చేయాలని యొక్క ఉద్దేశంతో చేయకూడని పనులన్నీ కూడా మన మేనేజ్మెంటు చేస్తూనే ఉన్నారు. దానికి గాను రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు డిసెంబర్లో ఒక విషయం మీద చర్చ జరిగింది. అప్పుడు మొదట్లో బీమా సుగం అనే దాని మీద చాలా వి వికృ వికృతంగా పోరాటం జరిగింది. ఎందుకంటే ఆ పోర్టబిలిటీ స్కీమ్ని తీసుకొస్తున్నాము అనే దాని మీద మన ఏజెంట్స్ కూడా అందరూ కూడా చాలా భారతదేశం మొత్తం ఏజెంట్స్ అందరూ కూడా దాన్ని వ్యతిరేకించడం జరిగింది. పోర్టబిలిటీ అంటే అదొక పెద్ద సబ్జెక్టు. పాలసీ మారచ్చు, పాలసీ చేసినటువంటి ఏజెంట్ మారచ్చు, బ్రాంచ్ మారచ్చు, మనం కష్టపడి చేసినటువంటి పాలసీ మనకు లేకుండా ఉండకపోవచ్చు. దాన్ని బేస్ చేసుకొని ఇంకా ఐపీఓ గురించి ఈ జీవన ఆ యొక్క ఆ స్కీమ్ గురించి డిసెంబర్ ఎనిమిది తారీఖున రెండు వేల ఇరవై మూడులో పెద్ద ఎత్తున ఇరవై నాలుగు వేల మంది ఏజెంట్లతోటి ఐఆర్డిఏ ముందర స్ట్రైక్ చేయడం జరిగింది. అప్పుడు ఏఓఐ అంటే ఏంటి అనేది ఐఆర్డిఏకి అర్థమైంది. అదే రోజు మన నాయకుల్ని పిలిపించి మనతో కూర్చోబెట్టి మనల్ని కూర్చోబెట్టి ఆ రోజు నుంచి ఏవైనా మార్పులు చేర్పులు వచ్చిన వెంటనే మనకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, మెయిల్లో పెట్టడం జరగడం జరిగింది. ఆ తర్వాత చాలా మార్పులు వచ్చినాయి. ఆ మార్పులు మనందరికీ తెలిసిన విషయమే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏజెంట్ యొక్క కమిషన్ని రెడ్యూస్ చేసిన చేసిన విషయం అందరికీ తెలిసిందే. అదేవిధంగా మనం చేసేటువంటి సంభాషణను కూడా తగ్గించడం జరిగింది. యాక్చువల్గా మన భారతదేశం మొత్తంలో దగ్గర దగ్గర పద్నాలుగు లక్షల యాభై వేల మంది ఏజెంట్లు ఉన్నారు. దాంట్లో చూసినట్లయితే చిన్న ఏజెంట్ నుంచి పెద్ద ఏజెంట్ దాకా ఉన్నారు. చిన్న చిన్న ఏజెంట్లు వెళ్ళి విలేజెస్కి వెళ్ళి లక్ష రూపాయల పాలసీ తీసుకొని ఒక వంద మందితో చేయించగలిగితే ఒక కోటి రూపాయలు వాళ్ళకి వ్యాపారం వచ్చే విధంగా ఉండేది. ఇప్పుడు ఈ క్రమేణా ఆ పద్ధతి లేకుండా పోయింది. అదేవిధంగా మనకు వచ్చేటువంటి కమిషన్, బోనస్ కమిషన్తో కలిపి సమ్ అమౌంట్ వస్తూ ఉండేది. దాన్ని డైరెక్ట్గా సెవెన్ పర్సెంట్ రిడ్యూస్ చేయడం జరిగింది. ఎంత అన్యాయం చూడండి. దాన్ని అదే పనిగా మనం మాట్లాడుతూ ఉంటే దానివల్ల మీకు రెన్యువల్ కమిషన్ ఇంక్రీజ్ అవుతుంది, ఏజెంట్లకే మంచిది, దాన్ని మీరు అనుమతించాలి అనే విధంగా చెప్పడం కూడా కార్పొరేషన్ జరిగింది. కానీ అది చాలా అన్యాయమైన విషయం. దీన్ని అన్నీ బేస్ చేసుకొని మళ్ళీ అక్టోబర్ నెలలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఒక ఐదు మంది బృందాన్ని మన ఆల్ ఇండియా టాప్ లీడర్స్ని పిలవడం జరిగింది. దాని తాలూకా అప్పుడు మనం ఇచ్చినటువంటి డిమాండ్లు ఏంటంటే, ఈరోజు మనం చూపించేటువంటి డిమాండ్ మొత్తం కూడా దాంట్లో ఉన్నాయి. ఫస్ట్ ఏజెంట్స్ యొక్క కమిషన్ని ఇంక్రీజ్ చేయాలి, తగ్గించిన సమ్మర్షన్ని పెంచాలి, వయా పరిమితి మెడిక్లెయిమ్ గ్రూప్ ఇన్సూరెన్స్ కనుక చూసుకున్నట్లయితే అరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ఎనభై ఐదు సంవత్సరాల దాకా ఇంక్రీజ్ చేయాలి. మెడిక్లెయిమ్ అనేది క్లబ్ మెంబర్తో సంబంధం లేకుండా క్లబ్ మెంబర్తో సంబంధం లేకుండా ప్రతి ఏజెంట్కి కూడా మెడిక్లెయిమ్ ఉండాలి. అదే కాకుండా వాళ్ళని నమ్ముకున్నటువంటి ఫ్యామిలీస్ ఏదైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మెడిక్లెయిమ్ వర్తించాలి. తర్వాత మనం అంతకుముందు ఏవైతే ఇచ్చామో అవన్నీ కూడా అమలు చేయాలి అని రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో మనం మన టాప్ లీడర్స్ అంటే ఆల్ ఇండియా కాంగ్రెస్ ఆల్ ఇండియాలో ఉండేటువంటి టాప్ లీడర్స్ ఒక ఐదు మంది వెళ్ళి మనకి ఒక డిమాండ్స్ రూపంలో ఇవ్వడం జరిగింది. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి వన్ థర్టీ దాకా ధర్నా కార్యక్రమం చేయాలని మన యూనియన్ పిలుపునిచ్చింది. కాబట్టి మన అందరం కూడా ఈరోజు ఇక్కడ పాల్గొ పాల్గొనడం జరిగింది. కాబట్టి కామ్రేడ్స్ మనందరం కూడా ఎక్కువ మందిగా ఇన్వాల్వ్ అయ్యి మనకి కావాల్సినటువంటి డిమాండ్స్ మనం దాన్ని సాధించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. కాబట్టి కామ్రేడ్స్ అందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వాలని అందరికీ మరోసారి తెలియజేస్తున్నాను. జిందాబాద్, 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 జిందాబాద్.
జరపాలి. అందరూ ఏజెంట్లకు సంక్షేమ నిధి, పెన్షన్ సౌకర్యం కల్పించాలి. ఈ ఐదు డిమాండ్లు నెరవేర్చాలి.
అది పదిహేను లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు పెంచాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాము. రెండోది ఏంటంటే వయోపరి వయోపరిమితి ఎనభై ఐదు ఏళ్ళ వాళ్ళకి చేయమని చేస్తున్నాము. రెండోది ఏంటంటే మనకు ప్రతి ఒక్కరికి health term health insurance mediclaim ప్రతి కుటుంబానికి ఇవ్వాలని కోరుతున్నాము.
Mediclaim
మూడోది ఏంటంటే మనం మనకు ఉన్నటువంటి కమిషన్ని యథాతథంగా పెంచాలని కోరుకుంటున్నాము. నాలుగోది ఏంటంటే తర్వాత సమ్మష్యూడు పెంచినటువంటి సమ్మష్యూడిని తగ్గించి తగ్గించాలి కదా, సమ్మష్యూడిని తగ్గించి మామూలుగా కావాలని కోరుకుంటున్నాము.
one lakh commercial.
కాబట్టి అందరూ మనం అందరం కలిసి చేస్తే ఏదైనా సాధించుకోగలమని కోరుతూ చెప్పగలుగుతున్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు చెప్తున్నాను.
Thank you గారు.
A O I all India central committee పిలుపు మేరకు రెండు వేల నలభై ఎనిమిది బ్రాంచీల్లో పన్నెండు నుంచి ఒకటిన్నర ఈ కార్యక్రమం జరుగుతుంది మన డిమాండ్ సాధన కోసం. మనకు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై రెండో తేదీన ఆల్ ఇండియా ఏఓఐ తరఫున మనకు మన లీడర్ని ఒక ఐదు మందిని పిలిపించారు. కానీ ఆ రోజు ఆ నెలలో అక్టోబర్లో చాలా ఎల్ఐసిలో చాలా విమర్శలు వచ్చాయి. దానికోసంగా మన యొక్క మన కమిటీలో ఏ డిమాండ్ ఉంటే ఆ డిమాండ్ ప్రకారం ఒక డిమాండ్ ముందు ఒప్పుకున్నారు. కానీ ఇంతవరకు ఒప్పుకున్న ప్రతి ప్రతి విధానాన్ని దేన్ని మనకు ఇంప్లిమెంటేషన్ చేయలేదు. కావున ఈ ఐదు డిమాండ్లు వెంటనే పరిష్కరిస్తానని మన యొక్క సంస్థను ఆ నుంచి ఆల్ ఇండియా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ఎల్ఐసి మీదే కేంద్ర ప్రభుత్వం అదే విధంగా కూడా దెబ్బ కొట్టింది. మన యొక్క కమిషన్ విధానంలో ఏడు పర్సెంట్ తగ్గటం అనేది కూడా చాలా ఎంత దుర్మార్గ చర్య ఇది. అక్కడి నుంచి పద్నాలుగు లక్షల మంది ఈ రోజు బతుకుతున్నప్పుడు ఆ ఏజెంట్ల మీద ఎల్ఐసి ఈరోజు top one of the insurance కంపెనీలో ఒక ఇదిగా ఉంటే మన ఏఓఐని మన ఎల్ఐసిని దెబ్బతీస్తుంది. అదే కాకుండా మన మన డిమాండ్ల సాధన కోసం మన గ్రూప్ ఇన్సూరెన్స్ అరవై తొమ్మిది సంవత్సరాల నుండి ఎనభై సంవత్సరాలకు పెంచమని అడుగుతున్నాము. నుంచి ఇరవై అప్పుడు పదిహేను లక్షలు ఆల్రెడీ ఉంది. ఈ పదిహేను లక్షలు ఇరవై ఐదు లక్షలు చేయమని అడుగుతున్నాము. గ్రాడ్యుయేట్ కూడా అడుగుతా ఉన్నాము. కానీ ప్రతి డిమాండ్ అనేది చాలా చిన్న సదుపాయం. మెడిక్లెయిమ్ ఒక గ్రూప్ ఒక క్లబ్ ఏజెంట్కే కాకుండా ప్రతి ఒక్క ఏజెంట్ ఇన్ఫోర్స్ ఉన్న ప్రతి ఒక్క ఏజెంట్కు మెడిక్లెయిమ్ కూడా అడుగుతున్నాము. ఆ నుంచి గ్రాడ్యుయేట్ విధానంలో కూడా పెంచమని అడుగుతున్నాం. కావున ఈ డిమాండ్లన్నీ మా ముందు దయదలిచి మన యొక్క సంస్థ మేనేజ్మెంట్ వారు గుర్తించుకొని ఈరోజు ఏఓఐ దేశవ్యాప్తంగా ఉన్న యొక్క యూనియన్ల కల్లా బాగా అన్ని విధానాల్లో పోరాడుతూ ఉంది. కావున దయ ఉంచి ఈ అవకాశాన్ని ఇచ్చిన మనకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అందరికీ కూడా మనందరికీ కలిసి కూడా మనకు ఏ విషయాల మీద కూడా సహకారం అందిస్తున్నటువంటి మన ఐసీయూ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా ఐసీయూ సెక్రటరీ మన కమలాకర్ గారిని కోరుతున్నాను.
ఈ పోరాటానికి వంద కొంత శాతం మా మద్దతు ఉంటుంది. అలాగే మా జనరల్ సెక్రటరీ గారు కూడా ఇప్పుడే మాట్లాడడం జరిగింది. న్యాయమైన పోరాటాలు దేనికైనా మనం ఎప్పుడు సపోర్ట్, మీరు మీరు చేసే పోరాటాల్లో న్యాయం ఉంది, మీరు అడిగే కోరికల్లో న్యాయం ఉంది. అందువల్ల వంద కొంత శాతం మీకు సపోర్ట్ చేస్తాం మేము. అదేవిధంగా జరగాలని కూడా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాం.
I C U I C U C I T U C I T U.
మన యాజమాన్యం నిరంకుశంగా తగ్గించినటువంటి ఈ కమిషన్ అనేది మామూలుగా ఏ ఉద్యోగికైనా ఏ కనీసం అంగడికి పోయినా కూడా పె- పెరిగిందని చెప్తారు. పెరిగిందనే అక్షరాలు వింటాం కానీ తగ్గించడం అనేది ఇప్పుడు దాకా ఎక్కడా లేదు. ఇది ఒక నిరంకుశత్వం అని మనం ఖండించాలి. కాబట్టి ఇది అందరూ పాటిస్తూ అందరూ ఈ ధర్నాల్ని జయప్రదం చేసి ఈ మన యొక్క డిమాండ్లను సాధించుకునే దానికి అందరి తోడ్పాటు అందించాలని కోరుతున్నాను.
సెక్రటరీ విజయభాస్కర్ రెడ్డి గారు, మన ప్రెసిడెంట్ పుట్టయ్య గారికి మొదటిగా ధన్యవాదాలు తెలుపుతూ, మన సెంట్రల్ కమిటీ మేరకు అన్ని బ్రాంచుల్లో కొంచెం డిమాండ్లు మనం డిమాండ్ల కోసం మనం ఈ డిమాండ్ల కోసం సాధించుకునే దానికి చిన్న ప్రయత్నం చేస్తున్నాము. వాటిల్లో ముందుగా గ్రూప్ ఇన్సూరెన్స్ ఈ వయో పరిమితి నుంచి అరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల వరకు పెంచాలి. తర్వాత వచ్చేసి అందులో పదిహేను లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు మనము అది ఇన్సూరెన్స్ పెంచాలని కోరుకుంటున్నాము. తర్వాత వచ్చేసి గ్రాడ్యుటీ ఇప్పుడు ప్రస్తుతానికి ఐదు లక్షలు ఉంది, పది లక్షలు కావాలని మనం కోరుకుంటున్నాము. తర్వాత మెడిక్లెయిమ్ అందరికీ ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే మెడిక్లెయిమ్ ఓన్లీ క్లబ్ మెంబర్ల వరకే ఇస్తున్నారు. మామూలు ఏజెంట్ ప్రతి చిన్న ఏజెంట్ కూడా మెడికల్ ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి ఏజెంట్ కూడా మెడిక్లెయిమ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వర్తించాలని కోరుకుంటున్నాము. ఎన్ని ఈ విషయాలన్నీ మనకు ఏఓఈ ప్రతి విషయంలోనూ ముందుని పోరాటాలు చేస్తున్నాయి. మొన్న కూడా అక్టో మొన్న అక్టోబర్లో దాదాపుగా పద్నాలుగు లక్షల మంది మనం పోయి ధర్నా చేసి వచ్చాము. కొన్ని డిమాండ్లు వాళ్ళు పిలవటం, మన వాళ్ళు మన లీడర్స్ పిలవటం జరిగింది. ఆ పిలిచిన వాటిల్లో కొన్ని డిమాండ్లు మేము నెరవేర్చాలని చెప్పారు. అవి ఇంకా దాన్ని పట్టించుకోవటం లేదు కాబట్టి మనం ఈరోజు అన్ని బ్రాంచ్ల ముందు ఈ ధర్నాల కార్యక్రమం చేపట్టాము. ఇదే విధంగా మన కోరికలు, మన డిమాండ్లన్నీ నెరవేర్చుకునే వరకు ఇవన్నీ మనం కొనసాగిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మన ప్రెసిడెంట్ సెక్రటరీకి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Thank you Narasimha.
ఏఓఐ యూనియన్ తరఫున మనందరం కూడా నెల్లూరు సిబి టూ బ్రాంచ్ ముందర మన యొక్క సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పి మనం ఈ రోజు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇవాళ ఎల్ఐసి సంస్థ ఏజెంట్ల యొక్క పునాదుల మీద నిలబడినటువంటి సంస్థ ఇది. అందువల్ల ఏజెంట్లని కాపాడుకోకుండా ఈ ఏజెంట్లని వదిలించుకోవాలనేటువంటిది ఇది ఒక పెద్ద దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా సిఐటియుగా, ఏఓఐగా మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఇవన్నీ గొంతెమ్మ కోరికలేం కాదు, ఏజెంట్లు న్యాయబద్ధమైనటువంటి కోరికలను అడుగుతా ఉన్నారు. వాటిని ఖచ్చితంగా డిమాండ్, ఆ సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి మేము ముఖ్యంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే భారతదేశ వ్యాప్తంగా ఇంకా ఈ యొక్క ధర్నాల్ని ఉధృతం చేసి మా యొక్క డిమాండ్ని పరిష్కారం దిశగా మేము ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో Nellore city branch two A O I అధ్యక్షులు జి పుట్టయ్య, ఏఓఐ సీనియర్ నాయకులు Rapur Hazrat Reddy, A O I divisional founder senior నాయకులు మేకల నరసింహారావు, నెల్లూరు డివిజన్ ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహారావు, డివిజన్ ఉపాధ్యక్షులు ఎన్ నరసింహులు, బ్రాంచి కార్యదర్శి కె విజయభాస్కర్ రెడ్డి, కోశాధికారి పి జానకీరామయ్య, జోనల్ సభ్యులు కె వెంకటేశ్వరులు, ఐసియు నాయకులు Kamalakar Rao, Ramanaiah, Seshaiah, development officer union senior నాయకులు బి వెంకటేశ్వర్లు, బ్రాంచ్ సీనియర్ నాయకులు నరసింహరాజు, మోడీ నరసయ్య, జె నరసయ్య, వాకాటి మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
Thank you.